హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం బైరెడ్డిపల్లె కోళ్ళ సంతలో అయితే ఉన్నాము. కోళ్ళ రేట్లు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కోడి పుంజులు కోళ్ళు అయితే మనం రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి. ఇది ప్రతి శనివారము ఉదయము ఐదు నుండి స్టార్ట్ అవుతుంది బైరెడ్డిపల్లె సంతలో వచ్చేసి. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ బైరెడ్డిపల్లె సంతలో కోడిపుంజు వచ్చి మూడు వేలకి అయితే చెప్తున్నాడు. చాలా బాగుంది కోడిపుంజు. ఏ చిలక ముక్క ఇది? చిలక ముక్క మూడు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. బాగుంది పుంజు వచ్చేసి, పుంజు అయితే ఉంది చిలక ముక్కుది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు రేటు? రెండు వేల ఐదు వందల. చూశారు కదా, రెండు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నాడు. బాగుంది కోడిపుంజు వచ్చేసి, పొడిచెట్టుగా ఉంది చూస్తూ ఉంటే. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి బైరెడ్డిపల్లె సంతలో వచ్చేసి కోడిపుంజులు. కూడా చిన్న కోడిపుంజు అయితే ఉంది, చాలా భారీగా ఉంది. ఏం చెప్పినావునా? రెండు వేల రెండు వేల ఐదు వందలు. అదే రెండు వేల ఐదు వందలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. బాగుంది కోడిపుంజు, చూశారు కదా. ఇయేనా ఉంటాయి మీ దగ్గర? ఇయేనా ఇంకా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? అది పుంజులు అయితే బాగున్నాయి బా, చూశారు కదా, చాలా భారీగా ఉంది, బాగా హుషారుగా అయితే ఉంది. ఓకే, రేట్ అయితే రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. కూడా రెండు రెండు పుంజులు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇవి? రెండు చేరి ఐదున్నర వెయ్యి. అది రెండు చేరి ఐదున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. చాలా బాగున్నాయి కోడి పుంజులు వచ్చేసి, చూశారు కదా. ఒక్కొక్కటి రెండు ఒక్కొక్కటి రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి అయితే చెప్తున్నాడు. బాగున్నాయి. ఓకే, రేట్లు అయితే పుంజుల రేట్లు ఈ వారం ఎట్లా ఉన్నాయి. ఇది ఇది మీదేనా? అది అది ఎంత? ఇది కూడా రెండు వేల ఐదు వందలే చెప్తున్నాడు. చాలా బాగా హెవీగా ఉంది కోడి పుంజు అయితే. ఇది కూడా రెండు వేల ఐదు వందలు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మూడు ఒకరి అనమాట. ఓకే, ఇప్పుడు కూడా కోడి పుంజు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాం. నా ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఏం చెప్పినా ఏం చెప్పినారు? ఏం చెప్పినారంట? మూడు వేల. అదే బ్రదర్ వచ్చి మూడు వేలుగా అయితే చెప్తున్నారు. మీరు వ్యాపారమేనా? వ్యాపారమేనా? తీసు అదే మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. బాగుంది. ఏమో పుట్సాదేమన్నా. అదే రేట్లు అయితే పుంగనూరు బైరెడ్డిపల్లి సంతలో రేట్లు అయితే కోడి పుంజులు ఈ విధంగా అయితే ఉన్నాయి. బ్రదర్ ఒక కోడి పుంజును అయితే తీసుకొచ్చినాడు. ఇది రెండున్నర వెయ్యిగా అయితే చెప్తున్నాడు. బాగా అయితే అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ ఉన్నాయి, చూస్తారు కదా. ఒక్కో చోట అయితే ఒక్కొక్కటి కట్టేసి ఉంచారు.
రేట్లు ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ బైరెడ్డిపల్లి సంతలో మన సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. ఏం పేరు?
లవ్ కుమార్.
లవ్ కుమార్ అంట బ్రదర్ పేరు. మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటాడంట. మరి ఇంకా కొందరు షేర్ చేయండి. సరే సరే, ఓకే మరి సర్లే. ఇక్కడ కూడా ఒకటి కోడి పుంజు అయితే తీసుకొచ్చాడు బ్రదరు. ఏం చెప్పినారు నా ఇది? నువ్వు ఏం చెప్పినావు? తెలియదా నీకు? నీకు తెలుదా? అది రేట్ అయితే తెలియదు అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా ఒక కోడి పుంజు అయితే ఉంది. ఇది వచ్చేసి నాలుగు వేలకి అయితే చెప్తున్నారు. చాలా బాగుంది కోడి పుంజు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే సంతలో అయితే అట్లా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కోడి పుంజు అయితే ఉంది. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. బాగుంది హెవీగా. బయటపల్లి సంతలో రే రేట్లు అయితే ఈ విధంగా ఉంటాయి బా ఇక్కడ వచ్చేసి. ఓకే మరి ఇక్కడ బ్రదర్ ఒక కోడి పుంజుని అయితే తీసుకొచ్చాడు. రెండున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. చాలా బాగుంది. అదేం చెప్పినారు బ్రదర్? ఇది రెండు వేలా? ఇది వచ్చేసి రెండు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. బైరెడ్డిపల్లినా మీది? పలమనేరా? అది అది అనమాట. ఓకే, ఇప్పుడు ఏం చెప్పినావు ఇది మన్సూర్? ఏం చెప్పినావు రేటు?
వెయ్యి ఐనూరు
వెయ్యి వెయ్యి ఐదు వందలు పదహైదు వందలు. అదే అనమాట, పదహైదు వందలకి అయితే చెప్తున్నా. అయ్యి ఏం చెప్పినావు పిల్లలు?
రెండు వేలు అది
అన్నీనా? మొత్తం అన్నీ కలిపి రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఈ పుంజ ఒకటి అది వేరే వాళ్ళ.
వేరే వాళ్ళు అది
అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా కొన్ని కొన్ని అయితే కోడి పుంజులు ఉన్నాయి. ఎట్ట చెప్పినావునా?
జత రెండున్నర చెప్పిండా?
జత రెండు వేల ఐదు వందలు. జత రెండు వేల ఐదు వందలకి అయితే చెప్పాడు. పుంజులు వచ్చేసి రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. అది ఏ ఊరినా మీది?
మాది నెల్లిపట్ల.
నెల్లిపట్ల. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, కూడా కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినావు ఈ రేటు ఇది? ఏడు వందల యాభై జత? అవి రెండు కలిపి ఏడు వందల యాభై, ఐదు వందల యాభై? ఏడు వందల యాభై రూపాయలు. ఈ రెండు కలిసి ఏడు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నాడు పెద్దవి. ఈ చిన్నవి రెండు వందల ఇరవై. అది రెండు వందల ఇరవైకి అయితే చెప్తున్నాడు చిన్నవి. అది ఇంకా ఇక్కడ మనకు కొన్ని గిరిరాజు అవి చీటుకోళ్ళు కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా?
ఇది మున్నూట యాభై.
జత మూడు వందల యాభై రూపాయలు. అది చీటుకోళ్ళు అయితే జత మూడు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇది ఇదేమినా? ఇదేం జాతి ఇది?
నానూరు రూపాయలు ఫ్యాన్సీ కోళ్ళు.
ఫ్యాన్సీ కోళ్ళు నానూరు రూపాయలు అది.
ఫ్యాన్సీ కోళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నాడు. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తాడు. సెల్ నెంబరు చెప్పు.
Nine seven nine zero two one zero nine four three.
Nine seven nine zero two one zero nine four three.
Nagaraj, Dharmapuri, Tamil Nadu.
Nagara Nagaraju, Dharmapuri Tamil Nadu. అదే ధర్మపురి తమిళనాడు. బ్రదర్ వచ్చి వ్యాపారం అయితే సంత సంతకు వెళ్తా అంటావా?
రెగ్యులర్గా సంతకి వచ్చేది.
యా, ఈ సంతకు ఏ ఏ సంతలు పోతావు?
శాంతిపురం సంత, ఈ సంత, రెండు సంత వచ్చేది.
ఈ రెండు సంతలకే పోతా అంటావు. తమిళనాడు నుంచి వస్తావు. అదే బ్రదర్ చాలా కష్టపడుతున్నాడు, తమిళనాడు నుంచి వచ్చి వీటిని అయితే సేల్ చేస్తూ ఉంటాడు. అది బ్రదర్ నంబర్ అయితే ఇచ్చాను, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఈ ఈ రకాలైతే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఓకే, అది బ్రదర్ విజిటింగ్ కార్డు కూడా ఇది అన్నమాట. ఓకే, సెల్ నెంబర్ కూడా ఉంది. ఈ ఈ రకం కుందేళ్ళు కూడా ఉంటాయా? కుందేళ్ళు మొత్తం అన్నీ అన్ని రకాలైతే ఉంటాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. సర్లే బ్రదర్.
చూడు, ఎత్తి చూడు ఎట్లుండో తినే.
ఇక్కడ అక్క తీసుకొచ్చింది, పద్దెనిమిది వందలుగా అయితే చెప్తుంది. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. రెండు కలిసి పద్దెనిమిది వందలు అమ్మ. రెండు కలిసి పద్దెనిమిది వందలు అయితే చెప్తుంది అమ్మ. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారము బైరెడ్డిపల్లె కోళ్ళ సంతలు అయితే కోళ్ళ కోడి పుంజుల రేట్లు అయితే ఎలా ఉన్నాయి. కోళ్ళు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి, కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.